పద్దెనిమిది వచనం చూడండి.
దేవా, వచ్చు తరమునకు
దేవా, వచ్చు తరమునకు దేని గురించి అంటే అండి, నీ బాహు బలమును గూర్చియు పుట్టబో వారికి అందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజెప్పునట్లు.
నీ బాహుబలమును గూర్చియు, నీ బాహుబలం పుట్టబోవు వారికి అందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజెప్పునట్లు తల నెరిసి తల నెరసి
ఎప్పుడు వరకు అంటే అండి వృద్ధాప్యము. చూసారు కదా, నా తల వృద్ధాప్యం వచ్చేసింది. ఏమండి, తల నెరిసి వృద్ధుడనయ్యుండు వరకు
వృద్ధుడనై ఉండు వరకు నన్ను విడువకుము.
నేను చేసిన ప్రార్థన ఇది. ఎప్పుడు కూడా రాబోయే తరాలకి ఇప్పుడు నా నా నుండి వాగ్దానం, నా నుండి వాక్యము మీరు కొంతమందిగా వింటున్నారు. ఏమండి, నాతో సమానులైనటువంటి వారు ఉద్యోగ సమస్యలను బట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు బిడ్డల బిడ్డలకు అంటే ఒక చిన్న ఉదాహరణ మీ మధ్యలో. ఇప్పుడు జాన్సమ్ ఇక్కడ మన మధ్యలో ఉంది. నా వాక్యం విన్నది కదా, నేనేంటి ఆవిడకి తెలుసు కదా. మరి దేవుని యొక్క వాగ్దానం ఎలా నెరవేర్పు అంటే, ఇప్పుడు ఆమె ఉన్నది, ఆమె కూతురికి ఈ రోజు నేను ఆ వాక్యం వింటుందా లేదా? ఏమండి, రాబో తరాలకు అంటే వింటున్నది కదా ఆవిడ. అలాగే తరంగిణి గారు ఉన్నారు, వాళ్ళ బిడ్డలకు నేను వాక్యం చెప్తున్నానా లేదా? ఎందుకని దేవుడు మాట ఇచ్చి తప్పునట్టు. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పుకుంటూ వెళితే చాలా విషయాలు, మళ్ళీ సమయం సరిపోదు కనుక రాబోయే తరాల వరకు నేను వృద్ధుడనయ్యే వరకు కూడా నీ యొక్క వాక్యమును వివరించడం కోసము నన్ను,
విడువకుము.
ఇది ప్రభు యొక్క సన్నిధిలో మనం చేయవలసినటువంటి ప్రార్థన, విజ్ఞాపన. ఎందుకంటే దేవుడు అన్యాయస్తుడు కాబట్టి ఇంతవరకు ప్రియులు విజయ్ గారు చక్కటి వాక్యాన్ని అందించారు. నేను చావను, నేను సజీవుడనే నీ క్రియలను నేను దేవుడు ఇట్టి వాగ్దానాలు మనకిస్తున్నాడు. మనము మాదిరి లేకుండా ఎదుటి వారికి చెప్ప జాలేటువంటి స్థితి మన దగ్గర ఇది మాదిరి కావాలి. శ్రమలు వచ్చి నేను కృంగిపోకూడదు. ఎప్పుడు కూడా ప్రభువులో ఆనందము, సంతోషించుడి, మరలా చెప్పుదను.
సంతోషం.
ఈ సంతోష సమాధానాలు ఎల్లవేళ మనందరికీ అనుగ్రహించును.
ఆమేన్.